హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వర్షాకాలంలో వేడి వేడిగా చేపల పులుసు చాలా బాగుంటుంది కదా. అందులోకి ఎండు చేపల పులుసు చాలా బాగుంటుంది. చాలా క్విక్గా ఈజీగా చూపించబోతున్నాను. ఎండు చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలండి: 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, ఎండు చేపలు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఉంటే చాలు. చాలా ఈజీ అండ్ క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే ఎండు చేపలు నీచు వాసన రాకుండా ఉండటానికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయల్ని మూత పెట్టి మగ్గించుకుందాం. అవి బాగా మగ్గిన తర్వాత మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి. నా దగ్గర కరివేపాకు పొడి ఉంది కాబట్టి వేసాను. మంచి అరోమా అనేది వస్తుంది. అలాగే 3 పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అనేది బాగా వేగితే చేదు వాసన వస్తుందండి. అలా కాకుండా కొంచెం మాయిస్ట్గా ఉన్నప్పుడే టమాటా ముక్కలు అనేవి వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది. టమాటాలు మగ్గడానికి నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను, చాలా థిక్ గ్రేవీ రావడానికి. టమాటా ఆనియన్ ఏంటంటే బాగా మగ్గితే గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్స్ మగ్గేలోపు ఎండు చేపల్ని క్లీన్ చేసుకుందాం. ఎండు చేపల్ని పసుపు వేసి కొంచెం నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా నీచు వాసన రాకుండా బాగుంటుందండి కర్రీలోకి. ఎండు చేపల్లో పసుపు వేసి కడిగే క్లిప్ మిస్ అయిందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇలా 4 to 5 times మనం వాష్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఎండు చేపలను వేసి ఫ్రై చేసుకుందాం. ఒక 2-3 మినిట్స్ అయితే సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ పసుపు. నేను నీచు వాసన రాకుండా ఉండడానికి కొంచెం గరం మసాలా యాడ్ చేశానండి. ఇంట్లో చేసింది ధనియాలు అవి వేసి చేశాను. చాలా టేస్టీగా ఉంది. రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్స్ కారం. కారం ఎందుకంటే 1.5 వేసుకుంటే సరిపోతుంది. మేము స్పైసీ తింటాం కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ వేసాను. ఇప్పుడు 2 మినిట్స్ మగ్గనివ్వండి. ఆ మసాలాలన్నీ చేపలకు పట్టేలాగా ఎండు చేపలు అనేది చాలా బాగుంటుంది.
నేను కర్రీస్లోకి కొత్తిమీర ఎక్కువ వాడతానండి, నాకు చాలా ఇష్టం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం, ఎక్కువగానే వేసాను. ఎండు చేపలు అనేవి మసాలాలో బాగా ఫ్రై అయ్యాక హై ఫ్లేమ్లో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి మరిగించండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ఒక టీ గ్లాసు వాటర్ వేస్తే సరిపోతుంది. కర్రీ ఇలా మరుగుతున్నప్పుడు ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకుందాం. వేసుకుని సిమ్లో ఒక 3 మినిట్స్ అలా ఉంచితే సరిపోతుంది. మనం దించేటప్పుడు కొత్తిమీర మస్ట్ అండ్ should అండి. అవి వేసుకుంటే అరోమా అనేది చాలా బాగుంటుంది ఎండు చేపల పులుసుకి. తప్పకుండా వేసుకోండి. చూసారు కదా, గుమగుమలాడే ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండ్ క్విక్గా చేసుకోవచ్చండి. అలా వేడివేడి అన్నంలో పులుసు వేసుకొని తింటే వర్షాకాలంలో చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.